Hi, hello, welcome to shhivamani Talkies. ఈరోజు మనం bachhala malli అనే ఒక సినిమా గురించి అయితే నేను రివ్యూ చెప్పాలనుకున్నాను. ఎందుకంటే నేను అన్ని సినిమాలు చెప్పను, కొన్ని చెప్పాల్సి వస్తే మాత్రం చెప్తుంటాను. అది నాకెందుకో చెప్పాలనిపించింది కనుక ఈరోజు దాని గురించి మాట్లాడుకున్నాం. bachhala malli గురించి చెప్పాలంటే అహంకారానికి ఆత్రానికి జరిగేటటువంటి కథ. అహంకారం అనేది ఏ రేంజ్లో తీసుకెళ్తుంది, అహంకారం అనేది ఎక్కడికి దారి తీస్తుంది, అహంకారం అనేది చూపిస్తే లైఫ్ అనేది ఎలా ఉంటుంది, ప్రతిదానికి ఆత్రం అహంకారం అనేది పనికిరాదు అనే దాని గురించి చాలా బాగా అంటే చాలా బాగా చూపించారు సినిమా. చాలా చిన్న సినిమా అల్లరి నరేష్ది. చాలా రోజుల తర్వాత అల్లరి నరేష్ మళ్ళీ హీరోగా కనిపించుకుంటున్నాడు ఇప్పుడిప్పుడు. మంచి కంటెంట్ ఉన్న కామెడీ వదిలేసి మంచి కంటెంట్ ఉన్న కథలను ఎన్నుకుంటున్నాడు అనేసి నాకు అనిపించింది చూస్తుంటే. ఒక మంచి వ్యక్తి తన తండ్రి చేసిన తప్పు వల్ల తన జీవితం ఎలా సంకనాగిపోతుందో కరెక్ట్గా చూపించారనమాట. ఎందుకంటే తను చేసిన తప్పుని హీరో సీరియస్గా తీసుకొని చిన్నతనం నుంచి తన చదువు పోయి చెడు అలవాట్లకు దారితీసి తన జీవితమే సంకనాకిపోతుంది. ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు చెప్పలేనటువంటి కథ ఇది. తను చేసిన తప్ప, తను చేసింది వాళ్ళ నాన్న చేసిన తప్ప, కొడుకు చేసిన తప్ప అనేది అసలు చెప్పలేనటువంటి కథ ఇది. అందులో ఎటువంటి డౌట్ లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఒక అమ్మాయి అనేది వస్తుంది అనమాట తన జీవితంలోకి. ఆ అమ్మాయి వచ్చినప్పటి నుంచి వాడు మనిషిగా మారుతాడనమాట. కొద్ది కొద్దిగా మనిషిగా అనేది మారుతూ వస్తూ ఉంటాడు. అన్నీ బాగానే ఉంటాయి, అమ్మాయి తరపున అందరూ ఒప్పుకుంటారు, అన్నీ బాగానే ఉంటాయి అన్నీ. కానీ వాడు వాడి అహంకారాన్ని మానుకోడు అనమాట హీరో అనేవాడు. వానికి చిన్నప్పటి నుంచి అలాగే ఉంటుంది, ఆ అహంకారం అనేది తగ్గదనమాట. తగ్గనప్పుడు ఏమవుతుందంటే వాడు చిన్న విషయానికి చిన్న చిన్న పొరపాట్ల వల్ల, చిన్న చిన్న మిస్టేక్ల వల్ల తన జీవితమే తన ప్రాణాలే పోయేటటువంటి పరిస్థితికి తెచ్చుకుంటాడనమాట హీరో. అవన్నీ మనిషి జీవితంలో జరుగుతున్నటువంటి ఎన్నో సందర్భాలు, సంఘటనలు, వీటన్నింటినీ ఆధారంగా చేసుకొని కథని చాలా బాగా తీసుకెళ్లారు. ఖచ్చితంగా ఈ సినిమా ఓటీటీలో, థియేటర్లో ఉండొచ్చు, లేకపోతే రేపో మాపో ఓటీటీలో రావచ్చు. ఇప్పుడైతే థియేటర్లోనే ఉంది. రేపో మాపో ఖచ్చితంగా అది ఓటీటీలోకి వస్తుంది. ఓటీటీలో అయినా సరే మీరు థియేటర్కి వెళ్ళి చూడలేకపోయినా ఖచ్చితంగా ఒకసారి సినిమా చూడండి. ఎందుకంటే ఎంతోమంది జీవితాల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు చేసే తప్పుల వల్ల, వాళ్ళు చేసేటటువంటి పొరపాట్ల వల్ల ఎన్నో జరుగుతూ ఉంటాయి. మనం అప్పటికప్పుడే సరిదిద్దుకుంటూ వెళితే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ వాళ్ళు చేసేదంటే వాళ్ళని క్రియేట్ చేసేవాళ్ళు. ఒక మంచి పని ఒక మంచివాడుగా ఉంటే వాడిని క్రియేట్ చేయడానికి ఎంతోమంది చెడ్డవాళ్ళు ఉంటారు. అది మనందరికీ తెలిసింది. ప్రతి సినిమాలోనూ, ప్రతి కథలోనూ, మహాభారతంలో, రామాయణంలో చెప్పింది కూడా అదే. అలాంటి కథనే ఇక్కడ ప్రజెంట్ జనరేషన్కి తగినట్లుగా మార్చి మనకి ఎలా కావాలో అలా మన సినిమా రూపంలో ఎలా ఉండాలంటే అలా చేసి చూపించారని నాకు అనిపిస్తుంది. ఒక మంచి కంటెంట్. దయచేసి అల్లరి నరేష్ది ఒక మంచి సినిమా చూసిన ఫీల్ అనేది మీకు వస్తుంది. ఖచ్చితంగా థియేటర్లో ఉంటే థియేటర్లో, లేకపోతే రేపు ఓటీటీలో వచ్చిన తర్వాత అయినా ఒకసారి సినిమా చూడండి. Thank you so much. Please subscribe చేయండి మా ఛానల్ని. ఇలాంటి మరెన్నో విషయాల కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you so much.